ప్రైజ్ లాండ్ దేవుని శ్రేష్టమైన నామమునకు మహింకరును గాక ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఎనిమిది నా దీపము వెలిగించు వాడవు నీవే నా దేవుడైన ఇహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను ప్రియులరా ఇక్కడ కీర్తనాకారుడు రాసిన విధానాన్ని బట్టి నా దీపము నువ్వు వాడవి వాస్తవంగా చెప్పాలంటే దీపము మరి మానవ జీవితంలో ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనదండి ఒక మనిషి ఫలింపుకి సాదృశ్యంగా కనపడుతుంటుంది ఒక మనిషి ఎల్లప్పుడూ కూడా సమస్త జనులకు వెలిగించబడతా ఉండాలి అటువలే ఆనాడు దావీదు యొక్క దీపాన్ని దేవుడు వెలిగించాడు నా అభిషక్తుని దీపము నేను వెలిగేలా చేస్తాను అని చెప్పి అన్నాడండి దావీదు రాజు తన యొక్క వంశము అంతకంతకు ప్రబలింది అంతకంతకు వర్దిల్లడానికి గల కారణము ఆ దేవాది దేవుడే అంతేకాకుండా మరి దేవుని యొక్క సన్నిధి యొక్క కాంతి దావీది మీద ఉన్నదండి అలాగే భక్తుడైన యోగు మరి తన మీద కూడా దేవుని యొక్క కాంతిని దేవుని యొక్క వెలుగుని ప్రకాశింప ప్రకాశింప చేశాడు ప్రేమను వల్ల అలాగే దావీది కూడా ఎలాగా అభివృద్ధి చెందాడో భక్తుడైన యోగు కూడా రెండంతలో ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు కాబట్టి దేవుని నమ్మిన వారికి ఖచ్చితముగా దేవుడు వారికి ఉన్న చీకటిని వెలుగుగా మార్చువాడు అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడని నజరడని యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నారు నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ఒకవేళ నువ్వు లోకములో గనక ఉంటే ప్రభువును గనక అంగీకరించి ఉంటే ఆ క్రీస్తు వెలుగు నీ మీద ఉంటుందండి ఆ వెలుగు నీకు దీపంగా ఉంటుంది ఆ వెలుగు నీకు ఒక చక్కగా ఆశీర్వాదకరముగా ఉంటుందండి కావున ఆయన చీకటిని వెలుగుగా మార్చువాడు కావున ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి ఆశీర్వదింప చేస్తాడు దావీదుని ఎలాగా ఆశీర్వదించాడు యోగుని ఎలాగా ఆశీర్వదించాడు వారికి ఉన్న చీకట్లో తొలగించి వెలుగుతో నింపాడండి వారి యొక్క దీపాలు వెలిగించబడ్డాయి వారు ఆశీర్వదించబడ్డారు ఎంతో మందికి దీవిన ఉన్నారు ప్రేమను వల్లరా అటువలే ప్రతి ఒక్కరి చీకటిని ఆయన తొలగించువాడు నువ్వు అనుకుంటున్నావు చీకటి అంటే శ్రమ అని ఆ శ్రమని తొలగించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడండి కావున ఆయన మాట వినేవారిగా ఆయన ఎదుట విధేయత కలిగిన వారిగా ఆయనకి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి ఎందుకంటే ఆనాడు యోగు ప్రార్థన చేస్తూ అయా నీ యొక్క దీపము నీ కాంతి నా తలపై నా ప్రకాశింప చేయము అని ప్రార్థిస్తూ ఉంటాడు అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవా నీ వెలుగుని నా పైన ఉంచండి అని ప్రార్థించాలి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించను గాక ఆ మేన్